తమ పేరిట ఉన్న స్థలాలను దౌర్జన్యంగా ఆక్రమించడమే కాకుండా తమను అనేక ఇబ్బందులకు గురిచేస్తున్న భాజపా నాయకుడిపై చర్యలు తీసుకోవాలి అని కూర్మన్నపాలెంకు చెందిన కైలాష్ నగర్ లేఔట్ ఫ్లాట్స్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు. ఈ మేరకు గాజువాకలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సర్వే నంబర్ 60/3లో 29 మంది ఫ్లాట్స్ ను 1982 నుండి దఫాదఫాలుగా కొనుక్కున్నట్లు తెలిపారు. 2005లో గజపతిరాజు సీతారామ వర్మ మరియు పెనుమత్స శ్రీనివాస వర్మను అడ్డుపెట్టుకుని బీజేపీ నేత మొత్తం స్థలాన్ని కబ్జా చేసి వాటి నుంచి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయమై తాము కోర్టును సంప్రదించగా ఇందులో కొంతమందికి డిగ్రీ ఇచ్చారని, జడ్జిమెంట్ వచ్చిన వారంతా సదరు స్థలంలోనే వెళితే పోలీసులను అడ్డం పెట్టుకుని తామెవరిని లోనికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. ఈ విషయమై అనేక పర్యాయాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్, హోంమంత్రి అనిత, స్థానిక ఎమ్మెల్యే పల్లా, జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేశామన్నారు. సమావేశంలో కె లక్ష్మి, వి కృష్ణ, మాధవి, జగదీష్ బాబు, సత్యనారాయణ, భవానీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్థలం ఇది మా నాన్నగారు 2024లో తీసుకున్నారండి. 2004లో తీసుకున్నారండి. అయితే అప్పటి నుంచి కూడా ఇలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉన్నాము. తర్వాత ఆయన ఎక్స్పైరీ అయిపోయారండి. మేము ఇద్దరు ఆడపిల్లలం. మాకు కోర్టుకి వెళ్ళామండి. కోర్టులో మేము గెలిసాము. ఇదిగోండి, అమీనా వచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేశారండి. హ్యాండ్ ఓవర్ చేసిన ఫొటోస్. ఆ తర్వాత మేము ఇలాగ ఇవి కట్టుకున్నామండి. మేము షెడ్ వేసాము. షెడ్ వేసి విఎల్టీ కూడా ప్రహరీ గోడ కట్టి రేకుల షెడ్ అన్ని వేసామండి. చిన్నది విఎల్టీ కూడా కట్టామండి. కట్టిన తర్వాత ఏం చేశారు, ఇంకా వీళ్ళందరూ ఎంటర్ అయ్యి కూల్చేశారండి మొత్తం. అప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. కాశీ విశ్వనాథరాజు గారు వీళ్ళందరూ వాళ్ళు ఉండి వెనక నుంచి అన్ని చేపించి మమ్మల్ని అసలు లోపలికి వెళ్ళనివ్వకుండా, ఏమి చేయనివ్వకుండా ప్రతిసారి పోలీసుల్ని పంపించి బెదిరించి వెనక నుంచి కూడా బెదిరింపులు చేసి, ఇదిగోండి ఇవన్నీ పేపర్స్ అండి. ఇవి మేము గెలిచినవి, ఇవన్నీ పేపర్స్ అండి. ఈయన కాశీ విశ్వనాథ్ రాజు అండి, బీజేపీ లీడర్ అండి. ఈయనే వెనకుండి ఈయనే అన్ని చేపిస్తున్నారండి. అవునండి, బీజేపీ లీడర్. అతను రాలేదండి. అతను రాకుండా వెనకుండి అన్ని చేపిస్తున్నారండి.
కూడా మళ్ళీ
ఆయనేనండి వెనకుండి ఇవన్నీ మేము ప్రతిసారి మేము వెళ్ళి చేసుకుందాము, విఎల్టీ కట్టినా ఏం చేసినా కూడా మమ్మల్ని అసలు లోపలికి రానివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మేము ఇలా వెళ్ళి కట్టడము ఒక 4 రోజుల్లో అది కూల్ చేయడం జరుగుతుందండి. ప్రతిసారి కూడా ఇలాగే అవుతుందండి.
మాకు ఏంటంటే ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దయచేసి పల్లా శ్రీనివాసరాజు గారు, ఇవన్నీ మాకు మా వండి ఇవి స్థలాలు ఎప్పటి నుంచో తిరుగుతూ చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇద్దరం ఆడపిల్లలు కోర్టులో గెలుసున్నాము. గెలుసుండి కూడా మాది మేము ఏం చేసుకోలేకపోతున్నాం. దయచేసి మీరందరూ మాది మాకు ఇప్పించండి. ఆయన మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. కాశీ విశ్వనాథ్ రాజు గారు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఆయన ఎంటర్ అవ్వకుండా మీరే మాకు ఏదో ఒక న్యాయం చేయాలండి.
మేము 2004లో ప్లాట్లేమో ఒకరు ఒకరు 2004 నుండి కొనుక్కున్నాము. 29 ప్లాట్లు అవి. 29 ప్లాట్లు 2.27 ఏకర్స్. ఈ 2.27 ఏకర్స్ లో 2004లో కాశీ విశ్వనాథరాజు వాళ్ళ మనుషులేమో ఒక తప్పు డాక్యుమెంట్ పుట్టించి మా స్థలాలనేమో ఆక్యుపై చేశారు, కబ్జా చేశారు. అప్పటి నుండి కూడా ఈ సమస్య లాస్ట్ 20 ఇయర్స్ నుండి కూడా ఇలా నలుగుతూనే ఉంది. మా ప్లాట్ ఓనర్ లో మెజారిటీ పీపుల్ ఏమో కోర్టుకు వెళ్ళారు, పోలీస్ వారిని అప్రోచ్ అయ్యారు, వివిధ పొలిటికల్ లీడర్స్ ఏమో అప్రోచ్ అయ్యారు. దీంట్లో కొంతమందికి ఏమో కోర్టు తాలూకా జడ్జిమెంట్లు కూడా వచ్చాయి. కోర్టు జడ్జిమెంట్లు వచ్చినా సరే సైట్ లోకి ఏమో వెళ్ళనివ్వకుండా కాశీ విశ్వనాథరాజు వాళ్ళ మనుషులేమో అడ్డుకుంటున్నారు. పోలీస్ వారిని అప్రోచ్ అయితే వాళ్ళకి సాయం చేస్తున్నారు తప్పించి మాకు ఎవరికి కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్న వాళ్ళకి కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. మే ప్లాట్ ఓనర్లు అందరం కూడా సైట్ లోకి వెళ్దాం అనుకున్నా సరే ఎవరికైతే కోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయో వాళ్ళనే లోపలికి రాండి అని అంటున్నారు తప్పించి మేము డాక్యుమెంట్ పట్టుకొని అక్కడ ఉన్నా సరే మాకేమో లోపలికి రానివ్వట్లేదు. ప్లాట్ ఓనర్లు ఎవరైతే కోర్టులో గెలుచుకున్నారో వాళ్ళు సైట్ లోకి వెళ్తే మీకేమో రోడ్ లేదని చెప్పేసి ఏమో పోలీస్ వారేమో అబ్జెక్ట్ చేస్తున్నారు. సైట్ ఉన్నప్పుడు రోడ్ లేకుండా ఎలా అవుతుందండి? 2004లోనేమో, 1981లోనేమో అదేమో లేఅవుట్ వేశారు, పంచాయతీ అప్రూవల్ ఉంది. పంచాయతీ అప్రూవల్ ఉన్న దానికి రోడ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. 20 ఫీట్ రోడ్డు తోటేమో అన్ని ప్లాట్లకి కూడా రోడ్లు ఉన్నాయి. రోడ్ లేకుండా ఈ రోజు ఏమో కోర్టు జడ్జిమెంట్ ఉన్నా సరే మీకు రోడ్ లేదని అబ్జెక్ట్ చేయడం అనేది చాలా అన్యాయం. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు అందరూ కూడా దయించి మా తాలూకా సమస్యనేమో మీ సమస్య కింద తీసుకొని ప్రెస్ వారి ద్వారా మీకేమో విన్నవించుకుంటాం. మమ్మల్ని ఏమో కాశీ విశ్వనాథరాజు వాళ్ళ మనుషుల నుండి ఏమో కాపాడి మా ప్లాట్లేమో మాకు ఇప్పించవలసిందిగా దయించి మీకేమో ప్రార్థన.